నా పేరు మడ్డి సుమంత్ యాదవ్, కడప జిల్లా మైలవరం మండలం పొన్నంపల్లి గ్రామం. స్వస్తిక్ తేజ యూట్యూబ్లో చూసి ఇరవై ప్యాకెట్లు తీసుకొని నర్సరీలో విత్తనాలు ఇచ్చాను. హండ్రెడ్ పర్సెంట్ మొలక శాతం బాగానే ఉంది. వేరు వ్యవస్థ చాలా బాగుంది. అతిగా వేరు వేరు వ్యవస్థ వచ్చింది. వన్ పర్సెంట్ కూడా నీకు చావు మొలక అనేది లేదు, బాగుంది. మొలక కింద నుంచి దగ్గర దగ్గర ఇక గెనుపులు గెనుపులుగా పుట్టి గుంపులు గుంపులుగా చెట్టు రావడం జరుగుతుంది. వర్షం లేని ప్రభావంలో కూడా మొలక అనేది గ్రోతింగ్ అవటం లేదు, వస్తుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది. కాపు విషయానికి వస్తే గెనుపులు గెనుపులు దగ్గర దగ్గరగా వస్తుంది కాపు, చిక్కని కాపు. ఒక కటింగ్ కోయడం జరిగింది, రెండో కటింగ్ కూడా రెడీగా ఉంది. స్టెప్పులు రెండు స్టెప్పులు వేసింది, కటింగ్ కటింగ్ ఒక స్టెప్ వేసింది, బాగా వచ్చింది. మెయిన్గా స్వస్తిక్ తేజాలో సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ ఉండడం వల్ల ఇది విల్టుకు కానీ, మొక్క ఎదుగుదల కానీ, కొమ్మెండు తెగులు కానీ, నల్లి కానీ తట్టుకోవడం జరుగుతుంది. కాయ సైజు ఫస్ట్ ఎలా ఉంటుందో స్టార్టింగు ఆఖరి కటింగ్ వరకు కాయ ఒకటే సైజు ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
రంగు విషయానికి వస్తే ఎరుపు రక్తం ఉండేటువంటి ఎర్రని కాయ, పచ్చికాయ కానీ ఎర్రని కాయ కానీ కటింగ్ చేసిన వరకు కలరు మార్కెట్కి వెళ్ళినా సరే కలర్ మాత్రం ఎక్స్ ఎక్సలెంట్ కలర్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
ఏ మందు కొట్టినా కూడా నీకు జస్ట్ రెండు లేదా మూడు రోజులకి చెట్టు తీసుకుంటుంది మొక్క ఆరోగ్యంగా.
హ్మ్. లో పోల్చుకుంటే
పక్కన వేసిన వేరే రకంతో పోల్చుకుంటే మన పంటకి పక్కన పంటకి స్వస్తి దగ్గర దగ్గర కాపు రావడం number one point.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
Number two వచ్చేసి విల్టు బాగా తట్టుకుంటుంది.
ఓకే.
కాయ గింజ చూస్తే నూరు నుంచి నూట ఇరవై దాకా గింజలు ఉన్నాయి. కాయ ఫిట్ బాగుంది, కాయ సైజ్ బాగుంది, కాయ గట్టిగా ఉంది.
ఓకే. ఓకే. హ్మ్. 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 ఒక హ్మ్.
స్వస్తిక్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది వేరే రకంతో పోల్చుకుంటే మార్కెట్లో.
ఓకే. ఓకే.
కాయ ఎండిన తర్వాత కూడా కలర్ అనేది బాగుంటుంది. ఫస్ట్ కటింగ్ పదమూడు క్వింటాలు అయింది.
హ్మ్.
పదమూడు క్వింటాలలో రెండు క్వింటాలు వచ్చేసి తాలు శాతం వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు రెండో కటింగ్ చూసుకుంటే అయినా తాలు శాతం చాలా తక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఒక ముప్పై క్వింటాలకి గాను మళ్ళీ ఒక రెండు రెండు మూడు క్వింటాలు వచ్చే విధంగా ఉంది తాలు శాతం.
హ్మ్. ఓకే.
దిగుబడి రెండు ఎకరాలు వేసినాను, అయినా సరే మామూలుగా పోల్చుకుంటే దిగుబడి ఏమో పర్లేదు బాగానే వచ్చింది.
హ్మ్. రెండు ఎంత హ్మ్.
ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు వచ్చే సిచ్యువేషన్ కూడా ఉంది. నేను చూసిన విత్తనంలో మూడు సంవత్సరాల నుంచి ఇలాంటి విత్తనం చూడలేదు.
హ్మ్.
ఈ విత్తనం వచ్చేసి మాత్రం బాగుంది. మిగతా వాటితో పోల్చుకుంటే ఏ తెగులు కానీ వాటరు ప్రాబ్లం కానీ ఏదైనా బాగా తట్టుకుంటుంది.
హ్మ్.
కాయకూలు అనేది ఏది లేదు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
స్వస్తిక్ తేజ వచ్చే సంవత్సరం మూడు ఎకరాలకి ఆల్రెడీ బుకింగ్ చేసుకున్నాను. ఈ విత్తనం వచ్చేసి ప్రతి ఒక్క రైతు వేసుకోవాలని కోరుకుంటున్నాను.
స్వస్తిక్ తేజ.